Hello everyone, welcome back to my channel. నార్మల్గా పప్పు చేసేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ ముందుని మనం కందిపప్పుని సోక్ చేస్తాం కదా. బట్ మేమైతే చాలా అవర్స్ సోక్ చేయాలి. ఎందుకో చెప్తాను రండి. ఎందుకంటే మేము కెటిల్లో చేస్తున్నాం కాబట్టి. సో ఈరోజు మా హాస్టల్లో చపాతీ పెడతారు, అందుకోసమని మేము పప్పు చేసుకుంటున్నాము. That తోటకూర పప్పు అనమాట. ఇలా సోక్ చేసిన కందిపప్పు, తోటకూర అండ్ then onion, tomato, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి బాయిల్ చేస్తున్నాము. 1.5 అవర్ పట్టింది ఈ పప్పు అంతా ప్రిపేర్ చేయడానికి. ఒకవేళ సోక్ చేయకుండా ఉంటే మేబీ ఇంకొంచెం టైం టేకింగ్ అయ్యేదేమో. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం కెటిల్లో పెట్టినప్పుడు దాని దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. నా ప్రీవియస్ వీడియోస్లో మెన్షన్ చేసినట్టుగా మా పీజీలో గ్యాస్ కూడా ఉంటుంది. బట్ కాకపోతే మ్యాగీ, ఆమ్లెట్ అలాంటివి మాత్రమే అలో చేస్తారన్నమాట. కెటిల్లో ఆల్రెడీ పప్పు ఉంది కాబట్టి పోపు వరకు మేము పైన గ్యాస్ మీద పెట్టుకొని తీసుకొని వచ్చి కలిపామన్నమాట. పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంది. That's it for today.